ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. 21 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న బ్రాహ్మణ శ్రీ వైష్ణవ పాంచరాత్రం అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు కొడవటికంటి వెంకట రమణాచార్యులు, సన్ ఆఫ్ తిరుమలాచార్యులు. నక్షత్రం పుబ్బ రెండవ పాదం, సింహరాశికి చెందినవారు. గోత్రం శాండిల్యస గోత్రం. రంగు చామనఛాయగా ఉంటారు. ఎత్తు 5'5". ఐటీఐ ఇంగ్లీష్ మీడియం చదివారు. వీరు వంశపారపర్యంగా వచ్చే దేవాలయ అర్చకులుగా ఉద్యోగం చేస్తూ నెల జీతంగా 20,000 రూపాయలకు పైన సంపాదిస్తున్నారు. వీరు భాగస్వామి నుండి కోరుకునేది సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. ఈ vivaha samacharam కావాలి అనుకునే అమ్మాయి తల్లిదండ్రులు vivaha channel customer care number 7702694408కి కానీ లేదా ఆఫీస్ ఫోన్ నెంబర్స్ అయిన 8686840074 లేదా 8686625277లకు మొదట వాట్సాప్ ద్వారా సంప్రదించి ఆపై కాల్ చేసి సమాచారం అందుకోండి.